ఏపీలో మద్యం నిషేధం అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన జగన్ ఆ మాటే మర్చిపోయారని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసిరకం మద్యంతో 35 లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె పాలకొండ నియోజకవర్గం సీతంపేట డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. శిలగాం, మల్లి, కుసుమి వంటి మారుమూల గ్రామాల్లో పలువురు ఓటర్లను కలిశారు. ఈ సందర్భంగా కొడిసా పంచాయతీ జమ్మడగూడలో యున్నీలి చర్చిలో 5 గ్రామాల పాస్టర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీపీలతో కలిసి సమావేశమయ్యారు. ఎన్డీఏ కూటమి సభ్యులు ఓటర్లకు గీత వందనాలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో విజయం కోసం ప్రధాని మోడీ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థులంతా ఓ త్రిశూలంలా పనిచేస్తున్నారని కొనియాడారు.
అదే రెండు చెప్తాం, రెండు చెప్తాం.
కమలం గుర్తుకమ్మ. మోదీ గారు మంచి, మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మ. సైకిల్ గుర్తుకేమో, గ్లాసు గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తారు.
గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు గారు.
కమలం గుర్తుకేయండి అమ్మ.
గ్లాస్ గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకు మన ఓటు, రెండు ఓట్లు.
మోదీ గారు మంచి చేస్తారు.
రెండు ఉంటాయి, రెండు.
రెండే కదా, రెండు ఓట్లు. ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి.
ఇంటింటికి కుళాయి ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి 20 లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్ లో కూడా 20 లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారి ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ.